Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ మా బొంద అని బోర్ను ఏడుస్తున్నారు మన ట్రేడ్ పండితులు. వాళ్లకు ఓదార్పు యాత్ర చేయడం నిజంగా సినిమా మేధావుల వల్ల కూడా కాలేదన్నది వాస్తవ నిజం. మనకు తెలుసు కదా, ఈ రోజు నుండి ఏపీలో అసెంబ్లీ సెషన్ స్టార్ట్ అయ్యాయి. రిజల్ట్ వచ్చినప్పటి నుంచి డిప్రెషన్లో ఉన్న జగనన్నయ్య ఎంత ఇష్టం లేకున్నా మొదటి రోజు అయితే అసెంబ్లీకి వెళ్లాల్సిందే, ప్రమాణం చేయాల్సిందే కాబట్టి రాక తప్పలేదు. మొన్నటి వరకు 150 మందిమి మేము అంటూ దీర్ఘాలు తీసిన జగనన్నయ్య ఇయాల్టి రోజున ఒక క్రికెట్ టీంతో అసెంబ్లీకి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చిందని తీవ్రమైన ఆవేదన చెందుతున్నారు ట్రేడ్ పండితులు. ఇక పొద్దున తన నివాసం నుంచి అసెంబ్లీకి కారులో బయలుదేరుతూ తన ఎమ్మెల్యేస్ను కూడా రమ్మని వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ చేశాడు అన్నయ్య. అసెంబ్లీ గేట్ దగ్గర ఒక పక్క అన్నయ్య కారులోంచి దిగుతుంటే ఇంకో పక్క వైసీపీ ఎమ్మెల్యేస్ అందరూ ఒకటే ఓలా క్యాబ్లోంచి దిగడం చూసి ఏమిటి ఇంతమందేనా అని ఆశ్చర్యచకితుడయ్యి వెంటనే తేరుకొని ప్రజలు మనకిచ్చింది ఇంతే కదా అనే నిజాన్ని జీర్ణించుకొని ముభావంగా అసెంబ్లీలోకి వెళ్ళాడు జగనన్నయ్య. ప్రమాణ స్వీకారానికి వచ్చిన జగనన్నయ్య ముఖంలో జీవకళ లేదంటే నమ్మరు. పక్క సెక్షన్ క్లాస్ రూమ్లోకి చాక్పీస్ డస్టర్ కోసం వెళ్ళిన 5వ తరగతి పిల్లాడిలా భయం భయంగా మొహమాటంగా జగనన్నయ్య అసెంబ్లీ హాల్లో ప్రవేశించడం చూపరులకు బాధ కలిగించిందనే విషయాన్ని మనం గుర్తుంచుకొని తీరాల్సిందే. అసలు తన పేరు కూడా తడబడుతూ చెప్తుంటే అన్నయ్య ఎంత బాధలో ఉన్నాడో అర్థం చేసుకోవచ్చు అని అంటున్నారు ట్రేడ్ పండితులు. జగనన్న ఎడంకాలి చిటికెను వేలు మీద వెంట్రుక కూడా పీకలేరు. జగనన్న నీకు నా సెల్యూట్ అనే రోజా అంటే ఏమైపోయిందో. జగనన్న మగాడు, నేను చెప్తున్నా మగాడంటే జగనన్న, మా అన్న బొచ్చు కూడా పీకలేరు అని రంకెలేసే కొడాలి నాని అన్నయ్య ఏమైపోయాడో. ప్రపంచమంతా జల్లెడ పట్టి వెతికిన జగనన్న లాంటి గుండె దొరకదు, జగనన్న కనుసైగ చాలు వర్షాలు వచ్చేస్తాయి అని కామెడీ చేసే అనిల్ కుమార్ అన్నయ్య ఏమైపోయాడో. విశ్వాసం విశ్వసనీయతలకు నిలువెత్తు నిదర్శనం జగనన్న. ఇలాంటి అన్న ఈ యుగానికి ఒకడే ఉంటాడు అని కితకితలు పెట్టే పేర్ని నాని అంకుల్ ఏమైపోయాడో. జగనన్న మనిషి కాదు, ఆయన పులి, సింహం. జగనన్న కాలి గోటికి కూడా సరితూగరు వేరెవ్వరు అని రంకెలేసే అంబటి రాంబాబు అంకుల్ ఏమైపోయాడో. జగనన్న కూర్చుంటే మాస్, జగనన్న నుంచుంటే మాస్, జగనన్న నడిచొస్తే మాస్, మమ్మ మాస్ అంటూ స్టెప్స్ వేసే గుడివాడ అమర్నాథ్ అన్నయ్య ఏమైపోయాడో. ఒక్కడు, ఒకే ఒక్కడు, అతనొక్కడే, యుగానికొక్కడు, అతడే ఒక సైన్యం అంటూ జగనన్న కోసం సినిమా టైటిల్స్ చెప్పే సీదిరి అప్పలరాజు అన్నయ్య ఏమైపోయాడో అంటూ ట్రేడ్ పండితులు తీవ్ర ఆవేదనకు లోనయ్యారని మనకు విశ్వసనీయ సమాచారం అందుతోంది.
Pawan Kalyan మా అన్న అసెంబ్లీ గేట్ కూడా తాకనివ్వడు అని చెప్పిన స్క్రాప్ బ్యాచ్ అంతా ఇయాల్టి రోజున అసెంబ్లీ గేట్ బయట ఉన్నారని, జగనన్నయ్య మాత్రమే లక్కీగా అసెంబ్లీ లోపల ఉన్నాడని, సింహం సింగిల్గా వస్తుంది, సింగిల్గానే వస్తుంది అని వైసీపీ భజన బ్యాచ్ చెప్పినట్టే ఈ రోజున జగనన్నయ్య తన భజన బ్యాచ్ లేకుండా సింగిల్గా రావడం చూస్తే హృదయం ద్రవించుకుపోతోందని ట్రేడ్ పండితులు చెప్పుకొస్తున్నారు. మేము 150 మంది ఉన్నాం, ఒక్క కేకేస్తే మీరంతా అవుట్ అని అసెంబ్లీలో ఒకప్పుడు సింహంలా గర్జించిన జగనన్నయ్య ఇక రేపటి నుంచి అసెంబ్లీకి రాకపోవచ్చు అని సినిమా మేధావులు సైతం భావిస్తున్నారు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.